నా పేరు సురేష్ కుమార్ అండి. నేను గాజువాకలో ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల మేడం గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, అతని మాటలు స్ఫూర్తిగా తీసుకుంటూ, ప్రార్థించే ముందు ధ్యానించు, ఖర్చు పెట్టే ముందు సంపాదించు, వాదించే ముందు ఆచరించు, మాట్లాడే ముందు ఆలోచించు అనే పత్రిసార్ మాటలను స్ఫూర్తిగా తీసుకుంటూ నేను రెండు వేల ఇరవై ఒకటి మే ఐదున నేను మా అమ్మగారి పెళ్లి రోజు నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానం చేయకముందు నేను చాలా కోపంగా ఉండేవాడిని, చాలా చిరాకు ఉండేది, చాలా హెడ్ స్ట్రాంగ్ ఉండేది, నాకు చాలా చిరాకు ఉండేది, కోపం కూడా ఉండేది. కానీ అలా చేస్తుండగా మా అమ్మగారు ధ్యానం చేసినా నేను పక్కన ఉండి ఆవిడని డిస్టర్బ్ చేసేవాడిని. కానీ అప్పుడు నాకు తెలియకుండానే మా అమ్మగారికి శాకాహార ర్యాలీలు ఎక్కడ జరిగినా, అలాగే మెడిటేషన్ క్లాస్కి ఎక్కడ తీసుకెళ్ళినా నేను తీసుకెళ్ళేవాడిని. ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి మా ప్రిన్సిపల్ గారు నాకు ఒక బుక్ ఇచ్చారు. నేను మ్యాథ్స్ లెక్చరర్ని, కానీ ఆమె నాకు బుక్ ఇచ్చి, సురేష్ నువ్వు హ్యూమన్ వాల్యూస్ ఎథిక్స్ అనే పుస్తకాన్ని పిల్లలకు చెప్పాలమ్మా అని అన్నారు. అలాగే మేడం, మీరు చెప్పారు కంపల్సరీ నేను చెప్తాను మేడం అన్నాను. సో దాంట్లోని ఫస్ట్ యూనిట్లోని హ్యూమన్ హార్మోనీ ఉంది, అంటే హ్యాపీనెస్, లివింగ్ my self. ముందు మనకి హ్యాపీగా ఎలా ఉంటాం, మనకు నచ్చిన పని చేస్తే హ్యాపీగా ఉంటాం. మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటుంది, మన ఫ్యామిలీ బాగుంటే సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటే నేచర్ బాగుంటుంది అనే కాన్సెప్ట్ తీసుకున్నాం. అలాగా తీసుకుంటూ ఆ సెకండ్ యూనిట్లో లవ్ లవ్ గురించి, రిలేషన్షిప్ గురించి ఉంది. తర్వాత నేను సెకండ్ యూనిట్లో చూడగానే దాంట్లోని చక్ర పిరమిడ్ పిరమిడ్ అనే యూనిట్ కనిపించింది ఆ సెకండ్ యూనిట్ లాస్ట్ పేజీలో. నేను చూశాను, ఇదేంటి పిరమిడ్ ఉందేంటి, ఓహో మెడిటేషన్ చెప్పాలి. కానీ నాకు మెడిటేషన్ గురించి తెలుసు కానీ నేను చేసేవాడిని కాదు. కానీ పిల్లలకి ఆ రోజు కంపల్సరీ ఒప్పుకుంటే కంపల్సరీ నేను లెసన్ చెప్పాలి. అయితే నేను పిల్లలకి ఎలా అనౌన్స్ చేశాను, రే నేను మెడిటేషన్ నాకు తెలుసు కానీ నేను చేయలేదు, మా అమ్మగారు మెడిటేషన్ చేస్తారు, కానీ నేను మా అమ్మగారిని అడిగి కొంచెం మెడిటేషన్ గురించి తెలుసుకుంటూ మీకు చెప్తాను అని ఆ రోజు నేను వాళ్ళకి అనౌన్స్ చేశాను. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఉగాది రోజున నేను ఎన కూర్చున్నాను. ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు కూర్చోలేకపోయాను మెడిటేషన్లో. ఆలోచనలు ప్రవాహం, ఆలోచనలు వస్తున్నాయి. వెంటనే లేచిపోయాను. నెక్స్ట్ రోజు వెళ్ళి పిల్లలకి చెప్పాను, రే ఇది తప్ప మిగతా అంతా చెప్పుకుందాం, మెడిటేషన్ గురించి మనం చెప్పలేము అనుకున్నాను. తర్వాత సెకండ్ కరోనా వేవ్స్ రావడం, హాలిడేస్ రావడం, అప్పుడు నేను మరలా పిల్లలకు చెప్పాను కదా, నాకు రెండే రెండు దారులు కనిపించాయి. ఇంటి మెడిటేషన్తో పాటు ఇంకేదైనా చేయాలి, మరి ఖాళీగా ఉన్నాను. కానీ కూర్చున్నాను. కూర్చున్నప్పుడు కూర్చోవాలి కూర్చోవాలి ఒక మెసేజ్. నిజంగా ఈ టైంలో పిఎంసీకి నేను చాలా thanks చెప్పుకుంటాను, హృదయపూర్వక కృతజ్ఞత చెప్పుకుంటాను. నాలాంటి ఎంతోమంది యువకులు pmc ద్వారా కూడా ఈ ధ్యానంలోకి వచ్చారు. ఆ pmc చూస్తుండగా నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు క్వశ్చన్స్ వేసుకునేవాడిని, చాలా క్వశ్చన్స్ వేసుకునేవాడిని. ఆ క్వశ్చన్స్లో నాకు ఆన్సర్స్ వచ్చేసేవి. ఎలా వచ్చేవి? ఛానల్ ఓపెన్ చేయగానే పత్రి సార్ వచ్చేసేవారు, వచ్చి చెప్పేవారు. అయితే మా అమ్మగారు ఏం చేశారంటే వాళ్ళ సార్కి, వాళ్ళ మెడిటేషన్ సార్కి చెప్పారు, ఇలా నా కొడుకు ధ్యానం చేస్తున్నాడు అంటే అతను అన్నారు, ఓకే ధ్యానం చేస్తున్నా, నా దగ్గర రా అమ్మ, నువ్వు నీకేం డౌట్స్ ఉంటే నేను చెప్తానన్నా. మా అమ్మకి చెప్పాను నేను, అమ్మ నాకేం తెలుసు, నేనేం మాట్లాడతాను, నాకేం తెలియదు, ఏదో క్లాస్లో అయితే చెప్తాను తప్ప లెక్కలు అయ్యింది ఇవి నేను చెప్పలేను అమ్మా అన్నాను. మళ్ళీ మెడిటేషన్లో కూర్చున్నాను ఆ రోజు. ఆ కూర్చుంటున్నప్పుడు నేను మెడిటేషన్లో కూర్చోగానే నీకు తెలిసింది చేయమంతైనా నువ్వు చెప్పాలి ప్రతిసారి, ఏ తెలిస్తే ఏ చెప్పు, బి తెలిస్తే బి చెప్పు అని అనగానే మా అమ్మగారితో నేను ఆ రోజు సెంటర్కి వెళ్ళాను. ఆ సెంటర్కి వెళ్ళిన వెంటనే కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నా మెసేజ్ కూర్చునగానే చెప్పు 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 అన్నారు. ఏం చెప్పాలి నేను అంటే అలాగా నా అనుభవాన్ని చెప్పాను ఈ ధ్యానం గురించి అంతని. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఒక సంకల్పం పెట్టుకున్నాను నేను. కాలేజ్ స్టార్ట్ అయిపోయినప్పుడు ఎలాగైనా నేను ఒక ముప్పై నిమిషాలు నేను ధ్యానంలో కూర్చోవాలి, ముప్పై నిమిషాలు ధ్యానంలో కూర్చోవాలి అని సంకల్పం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆ ఎనిమిదో నెల తొమ్మిదో నెల అలా జరుగుతుండగా గురు పౌర్ణమి రోజు జూలై ఇరవై నాలుగు నా బర్త్డే. గురు పౌర్ణమి రోజు నన్ను మా అమ్మగారు ఆ సెంటర్ తీసుకెళ్లారు. సార్ బాడీ వికెట్ చేసిన రోజు కూడా జూలై ఇరవై నాలుగే, ఆ రోజే నా పుట్టినరోజు కూడా ఆ రోజే. సెంటర్ తీసుకెళ్ళినప్పుడు కూడా నేను మాట్లాడాను. తర్వాత అలా చేస్తుండగా ఒకసారి సెప్టెంబర్లో ఆ టైంలో మెసేజ్ చూశాను గ్రూప్లో, మా మెడిటేషన్ గ్రూప్లో, నర్సీపట్నం ఆశ్రమం పాకలపాటి ఆశ్రమంకి వెళ్ళాలి అని. ఆ పాకలపాటి ఆశ్రమంకి వెళ్ళాలన్నప్పుడు ఎవరు రాలేదు. కొంచెంమంది చూస్తే మెసేజ్ పెడితే కళ్యాణి మేడం అనే మేడం, సో చంద్రశేఖర్ అనే అతను నాకు కాంటాక్ట్ అయ్యి మెసేజ్ పెట్టారు. ఆ రోజు నేను పాకలపాటి ఆశ్రమంకి వెళ్ళాను. అలా పాకలపాటి ఆశ్రమంకి వెళ్ళినప్పుడు ధ్యానం చేస్తున్నాను. అప్పటికే నాకు మెడిటేషన్ సిద్ధి కుదురుతుంది, పోస్టర్ అనేది కొంచెం కూర్చోగలుగుతున్నాను. ఆ రోజు నేను ఇలా ఎక్స్పీరియన్స్ చెప్తున్నప్పుడు ఆ రోజు కూడా ఇలా మాట్లాడుతుండగా సార్ పక్కన డ్రైవర్ ఉన్న అప్పారావు గారు, నువ్వు లెక్చరర్ అంటున్నావు కదా, పిల్లలకి క్లాస్ చెప్పే ముందు ఐదు నిమిషాలు ధ్యానం చెప్పు అన్నారు. మా అమ్మగారు కూడా అదే కోరిక, ధ్యానం చెప్పాలి అని. అయితే ఒకే విషయాన్ని ఇద్దరు ముగ్గురు చెప్తున్నారు అంటే దీంట్లో ఏదో ఉంది, మనం చెప్పాలి అని ఆ రోజు నేను సంకల్పించుకున్నాను. వెంటనే మా కాలేజ్కి ఎగ్జామ్ రాయడానికి వస్తారు ఫస్ట్ డిగ్రీ అమ్మాయిలు, వాళ్ళకి ఫస్ట్ మా కాలేజ్ కాకపోయినా నేను మెడిటేషన్ చెప్పడం స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ అలా చెప్తూనే ఉన్నాను. చెప్తుండగా సార్ ఉత్తరాంధ్ర ప్రయత్నం జరిగింది. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకృతి వ్యాలీకి వచ్చారు. ప్రకృతి వ్యాలీకి వచ్చినప్పుడు సార్ మొక్కేస్తుంటే కింద నేను ఉన్నాను మట్టేస్తూ, ప్రాణులకు ప్రేమ కావాలి, మొక్కలకు నీరు కావాలి, మనుషులకి ధ్యానం కావాలి, పిరమిడ్ మాస్టర్లకి సేవ కావాలి అన్నారు. నిజంగా అద్భుతమైన మాటలు అలా నా చెవిలోకి వెళ్ళిపోయాయి. తర్వాత నేను అలా చేస్తున్నా, ధ్యానం, సేవ, సేవ, సేవ అన్నిటికన్నా ఉత్తమమైనది. ధ్యాన ప్రచారంతో పాటు ఈ పిరమిడ్లు చేయడంలో కూడా నేను అలా వచ్చాను. చేస్తుండగా జయలక్ష్మి మేడం గారిని ఎలా కలిశానంటే, ఈ ప్రయాణంలో నేను సార్ దసరా వచ్చినప్పుడు కూడా మామూలుగా పిరమిడ్కి వెళ్ళాను. పిరమిడ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సార్ నాకు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉన్నారా అన్నారు. పక్కనే ఉన్నాను. థింకింగ్ టు డెస్టినీ అనే పుస్తకాన్ని నాకు ఇచ్చారు సార్, నీ ఆలోచనే నిధి అని. అలాగే అయిన తర్వాత నవంబర్లో ఇన్నర్ జర్నీ ప్రోగ్రామ్ చేశాను. ఇన్నర్ జర్నీ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఒక మెసేజ్ చేస్తుండగా, నువ్వు మీ పిల్లలకే కాదు మిగతా స్కూల్స్కి కాలేజ్కి నువ్వు వెళ్ళి పిల్లలకి ధ్యానం చెప్పాలి అని మెసేజ్ వచ్చింది. అదేంటి వచ్చిందని పోతకి వెంటనే సార్ బర్త్డే రోజు ముందు రోజు రెండు రోజుల ముందు వచ్చింది మెసేజ్, వెంటనే కట్ చేశారు. లక్ష మంది విద్యార్థుల్లో విద్యార్థి జ్ఞాన జ్ఞాన యజ్ఞం అని అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అవుదా, అవునా, నిజంగా వచ్చింది ఇది, అయితే మనం ఇది చెప్పాలి. చెప్పాలి అన్నప్పుడు నేను నవంబర్ లెవెన్త్ని సో ఎవరితో ఇలా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు సో మేము అందరూ చూసుకున్నాం. నాకు చంద్రశేఖర్తో పాటు ఇలా జయలక్ష్మి మేడం గారిని నేను అలా ఈ మేడం గారితో నేను కలిశాను ఒక మంచి కార్యంతో. సో ఇలా చేస్తూ ఉండగా ఇలా చేస్తూ చేస్తూ ఉండగా చాలా ఆనందం అనిపించింది. పిల్లలకి ధ్యానం చెప్పడం, రోజు ఎంతోమంది విద్యార్థులకి నేను ధ్యానం చెప్తూనే ఉంటాను. ధ్యానం చెప్పిన తర్వాత నేను క్లాస్ చెప్తూనే ఉంటాను. సో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా సహనమే ప్రగతి. పిల్లలకు కూడా ఎందుకు పిల్లలకి ధ్యానం చెప్పాలి, ఈ ధ్యాన యువత ధ్యాన విద్యార్థిని ఎందుకు చేయాలి అంటే పిల్లలకి పిల్లల్లో ఈ ధ్యానం చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళ లక్ష్యం ఏదో తెలుస్తుంది, మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుంది అని ఒక మంచి కాన్సెప్ట్తో ప్రతి పిల్లలకి రోజు ధ్యానం చెప్పడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. సహాయం చేయడంలో ఆధ్యాత్మిక అనేది స్టార్ట్ అవుతుంది. మన వంతు మనం సహాయం చేస్తూనే ఉండాలి ఇతరులకి. అలా చేస్తూ ఉండగా చెప్తాడు, ప్రేమ, ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. ప్రేమించడం తెలిసిన వారు తిరిగి ప్రేమను పొందుతారు. ప్రేమ ఎక్కడ ఉంటుందో స్వర్గం అక్కడ ఉంటుందని గౌతమ బుద్ధుడు చెప్తాడు. మన ధ్యానం గురించి అంతే. గౌతమ బుద్ధుడు ధ్యానం ఒక పనిగా చేయక ప్రతి పనిని ధ్యానంగా చెయ్యు అని చెప్తాడు. సమయాన్ని వేస్ట్ చేసుకోవడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. సమయాన్ని వృధా చేసుకోవడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. ప్రతి క్షణం మనకి విలువైనదే. చేజారిన నిమిషం వెనక్కి తిరిగి రాదు, జీవితకాలం పెరగడు. మనం ఈ భూమి మీదకి వచ్చాం, మన యొక్క డిజైన్ ఏం తెలుసుకోవాలి, దాంతోపాటు మనం అలా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, అలా చేస్తూనే ఉన్నాం.
నిజంగా ఎంత అద్భుతమైన ధ్యానం. ప్రతి పనిలోని కళ ఉంటుంది, కళాత్మకంగా చేసే ప్రతి పనిలోని ధ్యానం ఉంటుంది అని ప్రతి పిల్లలకి నేను రోజు ఈ ఒక మంచి సాఫ్ట్వేర్ని, ఈ ధ్యానం అనే సాఫ్ట్వేర్ని వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో రోజు ఎక్కిస్తూనే ఉంటున్నాను. అలాగే శాకాహారం గురించి చెప్తూ ఉంటాం. నిజంగా శాకాహారం అని చాలా అమృతహారం అంటాం. శాకాహారం అంటే ఏంటి? సత్వగుణం ఏర్పడుతుంది శాకాహారం తీసుకోవడం వల్ల. సత్వగుణం అంటే జాలి, దయ, కరుణ. సత్వగుణం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు మంచి మాటను పలికిస్తాయి. మంచి మాట మంచి బాటను చూపిస్తుంది. నిజంగా అద్భుతం. ప్రతిదీ ధ్యానం నుంచి ప్రతి అద్భుతమే. ఎందుకంటే ఈ నోటి నుంచి ఎంతో అద్భుతాలే. ప్రతి మాట సరైన వాక్కు, సరైన కర్మ అన్నట్టు గౌతమ బుద్ధుడు చెప్పినట్టు అష్టాంగ మార్గంలో ప్రతి మాట మంత్రం అవుతుంది మనది. ఎందుకు సంకల్పం, మన సంకల్పం మంచిగా ఉండాలి. ఏది ఆశించకుండా చేయాలి. నిష్కామ కర్మ, ఇతరుల గురించి మనం ఏమీ ఆశించకూడదు. పని చేయి, నీ కోసం కాదు ఇతరుల కోసం చేయి. ఫలితం వచ్చిందంటే అది ఈశ్వరుని వాచ, నిష్కామ కర్మ. నిజంగా ఇలాంటి అద్భుతమైన పదాలు నిజంగా ఎన్నో వస్తున్నాయి మనకి. నిజంగా ఇదంతా కూడా ధ్యానం వల్లే. ధ్యానానికి ముందు అసలు నాకు సరిగ్గా నోరు తిరిగేదే కాదు, సరిగ్గా మాట సరిగ్గా ఆడలేకపోయేవాడిని నేను. అంత నిజంగా అంత అద్భుతంగా ప్రతి మాట అద్భుతంగా వస్తుంది, అద్భుతంగా వస్తుంది మనకి. నిజంగా నిజంగా పత్రిసారికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ప్రతి పనిలోని పరమాత్మ తోడు ఉంటాడు అంటారు. ప్రతి మంచి పనిలో పరమాత్మ మనకు తోడు ఉంటారు. ప్రతి పనిలో ప్రతిరోజు నేను పత్రిసారిని తలుచుకుంటూ ఏ పని చేసినా తలుచుకుంటూనే ఉంటాం. నిజంగా మనమందరం కూడా అంటే రామకృష్ణ పరమహంస అంటారు, అందరిలోని భగవంతుడు ఉంటారు కానీ అందరూ భగవంతుల్లో లేరు అంటారు. ఎందుకు? ఇన్నర్తో ఇన్నర్తో కనెక్ట్ అవ్వట్లేదు, మనం ధ్యానం చేయట్లేదు. సో ధ్యానం చేస్తే మనం ఇన్నర్తో కనెక్ట్ అవుతాం, ఎన్నో మంచి పనులు చేస్తాం. ఎప్పుడు మనం ఇన్నర్తో కనెక్ట్ అవుతాం కాబట్టి వివేకానందుడు చెప్తాడు, పక్కోడి గురించి నీ గురించి కాదు, ముందు పక్కోడి గురించి వెనకోడి గురించి కాదు, ముందు నీ గురించి నువ్వు తెలుసుకో, నీ ఇన్నర్తో కనెక్ట్ అవ్వు అంటాడు. ఎప్పుడైతే మనం ఇన్నర్తో కనెక్ట్ అవుతామో అన్నీ మంచి పనులే చేస్తూనే ఉంటాం. నిజంగా సార్ ఎన్నో అద్భుతాలు. నిజంగా ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే, పిల్లలకు ఒకరోజు నేను ఒక అతను నన్ను భగవద్గీత చెప్పమన్నారు. చెప్పన్నప్పుడు నేను సార్ ఫస్ట్ నుంచి సార్ ఒక pmc చూస్తుండగా నేను యుక్తాహార విహారస్య అనే శ్లోకం ఉంటుంది, కానీ అది నాకు సరిగ్గా తిరిగేది కాదు. సో ఒకరోజు ఒక అతను నా బుక్ ఇస్తే నాకు ఇష్టమైన డేట్ ట్వంటీ ఫోర్ దాంట్లో నేను తీశాను. తీస్తే దాంట్లో శ్లోకం నిజంగా ఈ శ్లోకం ఉంది, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్య యుక్త స్వప్నస్య బోధస్య యోగో భవతి దుఃఖ. నిజంగా అయితే ఇంత లింక్ ఉంటుందా, ప్రతిదీ దానికి మనకు కార్యకరణ సంబంధం ఉంటుందా, మనకు ముందే తెలియజేయబడుతుందా అని ఇరవై నాలుగో పేజీలో ఆ శ్లోకం చేస్తే, ఇరవై మూడు పేజీలో ఈ శ్లోకం ఉద్ధరేదాత్మాత్మానం మన పిఎస్ఎస్ఎంకి అద్భుతమైన మోటివ్ అదే ఉద్ధరేతత్వ ఆత్మానం, నీ అను నువ్వే ఉద్ధరించుకో అనేది. తర్వాత అలాగే పిల్లలకు కూడా రోజు ధ్యానం చెప్తూనే ఉన్నాం. అలాగే ఎన్నో శాకాహార ర్యాలీలు, అలాగే పిరమిడ్ వర్క్లో కూడా నిజంగానే ఒక మంచి కార్యంతో ఈ జయలక్ష్మి మేడం గారితో కలిసాం మేము. ఎన్నో పిరమిడ్ ధ్యాన మహాచక్రాలకు వెళ్తూ ఉంటాం, శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటాం. అలాగే స్కూల్స్కి కాలేజీకి పిల్లలకి ధ్యానం చెప్తూనే ఉంటాం. నిజంగా ఎంతో అద్భుతం ధ్యానం, సత్యం, ఆత్మజ్ఞాన శివం, సేవ సుందరం. నిజంగా అద్భుతమైన మాటలు, నిజంగా ప్రతిదీ అద్భుతమే. ధ్యానం మహా అద్భుతం, నిజంగా ఎంతో అద్భుతం. అలాగే పిల్లలకి కూడా ఇప్పుడు ఒక మంత్రాన్ని కూడా క్లాస్ అయిపోయిన తర్వాత ఒక మంత్రాన్ని, ఉగాది నుంచి ఒక మంత్రాన్ని కూడా వాళ్ళతో చదివిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి ఎనర్జీస్ ఇవ్వాలని గాయత్రి మంత్రాన్ని కూడా మాతో పిల్లలతో చెప్పిస్తున్నాం ప్రతిదీ. ఎందుకంటే వాళ్ళకి మంచి అనే సాఫ్ట్వేర్నే వెళ్ళాలి. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం పిల్లల చేత మొక్కలు నాటే కార్యక్రమం నాటిస్తున్నాం. ఎందుకంటే మొక్కలు నాటాలి, అవి ఆశీర్వదిస్తాయి మనల్ని. ఏది ఆశించకుండా చేసేదే మొక్కలు. ఎంతో మనకు ఆక్సిజన్ అవి ఇస్తూ ఉంటాయి. ఉడతను పెంచాను పారిపోయింది, చిలకను పెంచాను ఎగిరిపోయింది, కానీ మొక్కను చెట్టును పెంచాను రెండు వచ్చి వాలాయి. అబ్దుల్ కలాం గారు కూడా plant a tree plant a life, నువ్వు చెట్టును నాటు నీకు లైఫ్ని ఇస్తుంది. Protect a tree protection for you, నువ్వు చెట్టుని సంరక్షిస్తుంటే ఆ చెట్టు నిన్ను సంరక్షిస్తుంది అని ఎన్నో మాటలు ప్రతిదీ పిల్లలకి మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని ధ్యానంతో పాటు ఈ శాకాహారం గురించి అలాగే పిరమిడ్ గురించి కూడా చెప్పుకుంటూ ఇలా మొక్కలు నాటే కార్యక్రమం కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. నిజంగా ధ్యానం అద్భుతం, ఆనందం, నిజంగా ధ్యానం పరమానందం స్థితిలో ఉంటాం మనం. నిజంగా ఎంతో అద్భుతం. సాధన సాధన సహనమే ప్రగతి, సాధనే అంత సాధన చేసుకోవడమే, సాధన చేసుకోవడమే సమయమే సాధన, సహనమే ప్రగతి. సహనంతో ఉండగా సమయం వెచ్చించిన అనుభవం వచ్చును, ఆ అనుభవమే జ్ఞానం అంటారు సార్. నిజంగా అద్భుతమే అండి. నిజంగా మరి మన మాటలు కూడా చాలా అద్భుతమైన మాటలు వస్తాయి. నిజంగా ప్రతి మాట కూడా నూరు కలుషితమైన చెరువుల కంటే ఒక మంచి బావి బాగా గొప్పది, నూరు బావుల కంటే ఒక సుపుత్రుడు గొప్పవాడు, నూరు మంది సుపుత్రుల కంటే ఒక సత్య వాక్కు మంచిది అంటారు వ్యాస మహర్షి. నిజంగా ఆ వాక్కు కూడా ఆ మాట కూడా అంత పవర్ఫుల్గా ఉంటుంది. అంత మంచి మాటలు ప్రతిదానికి మంచి చేస్తూనే ఉండాలి. మంచి పెంచితే అలా పంచితే అలా పెంచబడుతూనే ఉంటుంది. నిజంగా అద్భుతమైన ధ్యానం, అలా శాకాహారం అద్భుతం, పిరమిడ్ అద్భుతం. మనం ఏంటంటే ఏది ఆశించకుండా అలా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి అందరూ కూడా మాస్టర్ పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా అద్భుతాలే. ఎందుకంటే వాళ్ళ సాధన సాహసమే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వాళ్ళకి. నిజంగా పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా వాళ్ళ సాధన సహా సాహసమే వాళ్ళకి ఉచ్ఛ్వాస, నిజంగా సాధన సాహసం అండి, సాహసం నిజంగా వాళ్ళకి ఉచ్ఛ్వాస ప్రతి ఒక్కరు అద్భుతాలేనండి, అద్భుతాలు. We are all co creators అంటాం. నిజంగా అందరూ కూడా అద్భుతం, యద్భావం తద్భవతి. నిజంగా అన్నీ కూడా అన్ని అద్భుతాలే. మనం మంచి చేయడానికి వచ్చాం, మనం పంచాలి, ధ్యానం చెప్పాలి, ధ్యాన ప్రచారం చేయాలి, పిరమిడ్ గురించి చెప్పాలి, శాకాహారం గురించి చెప్పాలి, అన్నీ అద్భుతమే. నిజంగా శాకాహారం గురించి కూడా అద్భుతంగా చెప్పుకుంటాం. మళ్ళీ ప్రకృతి మాత అందరిది, బ్రతికే స్వేచ్ఛ అన్ని జీవులది అని చెప్పుకోవాలి. ఎందుకు ప్రకృతి అంతా అందరిది, బ్రతికే స్వేచ్ఛ అన్ని జీవులది. ఒక కోకిల లోకం కోసం గొంతు సవరించిందంటే ఆ లోకం కూడా కోకిల కోసం చెవులు రిక్కరించుకుని ఉండాలి. ప్రకృతి మనం అనుకూలించాలంటే ముందు మనం ప్రకృతి సహాయం చేయాలి, ప్రకృతి ముందు మనం తలదించాలి. నిజంగా ఎంతో కూడా ప్రకృతి మాత అంతది నిజంగా అంతా కూడా అద్భుతమేనండి. ప్రకృతి మాత మన నిజంగా ఎంతో అద్భుతం. ప్రేమ, జాలి, దయ, జీవరాశి పట్ల ప్రేమ దయ చూపడమే ఆధ్యాత్మిక మనకి శోధన, రక్షణ. నిజం ఆధ్యాత్మికత నిజంగా గొప్పది. ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతో పాటు ప్రాపంచికంగా మనం నిజంగా సార్ మధ్యే స్థితి అని చెప్పారు. నిజంగా ధ్యానం చేయడం వివేకం కూడా వస్తుంది, వినయం వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది, మంచి మాటలు వస్తాయి. నిజంగా ధ్యానం చేయకుండా నిజంగా ఈ నోటితో సరిగ్గా సరైన మాటలు మాట్లాడేవాడిని కాదు. నిజంగా నాకు మైగ్రేన్ ఉండేది, చాలా హెడేక్ ఉండేది. ఒక రైట్ సైడ్ జోబిలో అమృతాంజనం ఉండేది, లెఫ్ట్ సైడ్ కూడా ఉండేది. క్లాస్ అయిపోగానే నేను ఆ రెండు రాసుకునేవాడిని. ప్రెస్టేషన్ చూపించి ఎవరి మీద చూపించి తెలియక ఇంటికి వచ్చి వాళ్ళ మీద చూపించేవాడిని. నిజంగా ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల నా మైగ్రేన్ పోయింది. ప్రొఫెషనల్ వైజ్ కూడా చాలా బాగుంది, మనిషి వైజ్ కూడా, మాట వైజ్ కూడా అంత అద్భుతంగా ఉంది. నిజంగా ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు పత్రి సారు. పత్రి సార్కి కృతజ్ఞత చెప్పుకుందాం. నిజంగా ఎంతో పరమాత్ముడు ఎంతోమంది యువకులకి ఈరోజు ఆదర్శంగా ఉన్నారు. అందుకే నిజంగా మేము చెప్తున్నాం, హృదయపూర్వకంగా ఏవైనా ఆ గురుదక్షిణ కింద చేయాలని ఈ ధ్యాన యువత అనే ప్రో ప్రోగ్రామ్ని ప్రతి కాలేజీకి, ప్రతి స్కూల్కి వెళ్ళి ధ్యానం చెప్తున్నాం. అలాగే ఈ pmc కూడా నిజంగా అద్భుతమే అండి, ఎంతో అద్భుతం ఇది. ఎంతోమంది యువకులకి, చాలామంది వివ స్త్రీలకు, మహిళలకు, వృద్ధు అందరికీ కూడా కరోనా వేలో ఈ pmc చూడడం వల్ల ఎంతోమంది ధ్యానంలోకి వచ్చారు. మాలాంటి ఎంతోమంది యువకులు ఈ pmc ద్వారా వచ్చే జ్ఞానాన్ని సంపాదించారు. అంత జ్ఞానాన్ని అందించిన పిఎం pmc కూడా హృదయపూర్వక శతకోటి వందనాలు తెలుపుకుంటున్నాం. అద్భుతం ధ్యానం, అద్భుతం అండి. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాం. అద్భుతం. నాకు ఇంత జ్ఞానాన్ని, ధ్యానాన్ని ఇచ్చారు. మా అమ్మగారికి కూడా నేను చాలా కృతజ్ఞత చెప్పుకుంటాం. నిజంగా ఎంతో హ్యాపీ అండి నిజంగా మా అమ్మగారు. ఎందుకంటే నాకు ఇంత ధ్యానం నేర్పించారు, ఇంత క్రమశిక్షణ నేర్పించారు, ఇంత అవకాశం ఇచ్చారు. ఇంతమంది పిల్లలకి నేను ధ్యానం చెప్పే అవకాశాన్ని నిజంగా ఆ తల్లికి కూడా ఈ pmc ద్వారా హృదయపూర్వక కృతజ్ఞత చెప్పుకుంటుండవు. Thank you, thank you, thank you. ఇంతటి అవకాశం ఇచ్చిన పిఎంసికి, అలాగే ప్రకృతి మాతకు, విశ్వమాతకు, యోగమాతకు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి వేల వేల సహస్ర హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ thank you, thank you, thank you.